నా పేరు బాజీ, వినుకొండ మండలం, మాది నీలగంగారం, పల్నాడు డిస్టిక్. స్వస్తిక్ ఇస్తున్న మా ఊర్లో ఇద్దరు ముగ్గురు వేశారు. వాళ్ళని చూసి నేను ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను. కాపు బాగానే ఉంది, తోట బాగానే ఉంది. ఈ కలుపు మొక్కలు అనేది ఏమీ లేవు. తోట అనేది బాగా పూత రావడం, రిజల్ట్ బాగానే ఉంది. ఈ విత్తనం వేయబట్టి తొలి కోత కోసాను. ఇప్పుడు రెండో కాపు, ఇరవై రోజులు అయింది, మళ్ళీ రెండో కాపు వచ్చింది చిక్కంగా. ఎలాంటి రోగాలు అనేది దీనికి అనేది ఎఫెక్ట్ తగలలేదు. బాగానే ఉంది తోట. నాకైతే రిజల్ట్ బాగానే కానొస్తుంది. వేరే విత్తనాలతో పోలిస్తే మన స్వస్తిక్ విత్తనం దగ్గర దగ్గర నాటినా కానీ కాపు బాగా చిక్కంగా రావడం, కాయ బాగా పెరగడం, బాగానే మొగ్గడం, బాగానే రిజల్ట్ చూపిస్తుంది. వర్షం వర్షం పడ్డా అవతల చెట్లు ఎట్టనైనా కానీ స్వస్తికి బాగానే తట్టుకోవడం, బాగానే పెరగడం జరుగుతుంది. కాయ సైజు బాగానే ఉంది. నల్లి ముడత అనేది రావట్లేదు. చేను బాగానే తట్టుకుంటుంది.
ఏం
స్వస్తిక్ విత్తనం వాడాను. వేరే రకాలతో పోల్చుకుంటే మన స్వస్తిక్ విత్తనం అనేది ఏ మందు కొట్టినా కానీ రిజల్ట్ ఎమ్మనే చూపిస్తుంది. నాకైతే కొమ్మ తెగులు ఏం కాని రాలేదు, పండాకు అనేది ఏం లేదు. నేను ఏరియా వాళ్ళు వేశారు కాబట్టి చూసి నేను విత్తనాలు ఆర్డర్ చేసి తెచ్చుకున్నాను. నాకు బాగానే ఉంది రిజల్ట్. నల్లి దోమ అనేది ఎలాంటిది లేదు. అందరూ కొడుతున్నారు మందులు, నేను ఇంతవరకు కొట్టలే. నేను ఒక ఐదు క్వింటాలు కోసాను తొలి కోత. వేరే రకాలతో పోలిస్తే మన కాయ నెంబర్ వన్.
తో పోలిస్తే కోసి
కాయ పచ్చి కాయన, పండు కాయన. చెట్టు నేను కొంతమంది చూశాను మిరప చెట్లు కొన్ని వాడబడిపోవడం, ఎండిపోవడం, మొక్క వేసిన వారానికి నెలకైనా రెండు మూడు శాతాలకి. మంది అనేది ఏం లేదు. మంది బాగానే ఉంది, గ్రోత్ బాగానే చూపిస్తుంది. చెట్టు బుట్టాలు వస్తుంది, బాగా గ్రోత్గా, హైట్గా, కాయ జంపుగా. చెట్టు లెవెల్ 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 పెరుగుతానే వచ్చింది కానీ తగ్గేది అనేది లేదు దీంట్లో. దగ్గర దగ్గర నాటాను, ఎక్కువ కూడా పెట్టేది లేదు.
మచ్చ కానీ.
కాయ కోసేసరికి మళ్ళీ కాయ వచ్చి ఉంటుంది, మళ్ళీ పూత పూత రాలిద్దేమోనని మనం భయపడతాం. కానీ అందరి చెట్లతో పోల్చుకుంటే మన స్వస్తిక్ విత్తనం బాగానే ఉందన్న. కంపెనీ నుంచి కూడా ఫోన్లు వస్తున్నాయి, అట్టుంది రిజల్ట్. వాళ్ళు వస్తారు, ఫోన్ చేయగానే వచ్చి చూసి వెళ్తారు. చూసి పలానా మందు కొట్టు తమ్ముడు, పలానా చేయి తమ్ముడు అంటారు. వాళ్ళు చెప్పినట్టు ఇంకా నడుచుకుంటే ఇంక రెండు మూడు క్వింటాలు అదనంగా పండే అవకాశం ఉంది. మనం మార్కెట్కి వెళ్తే బాగానే రేట్ వేస్తారు. వేరే మిరగాయలతో పోల్చుకుంటే మన మిరగాయలు వెయ్యి రూపాయలు లేదా పదిహేను వందలు ఎక్స్ట్రానే వేస్తారు. ఎందుకంటే మనది క్వాలిటీ ఉంటుంది, కాయ ఎరుపుగా. మన దాంట్లో ఏ మాత్రం తేడా ఉండదు. మన విత్తనానికి స్వస్తిక్ విత్తనం కాయలో వంద లేదా నూట ఇరవై విత్తనాలు ఉంటాయి మన కాయలో. బరువు బాగుంటుంది ఈ కాయ అనేది, ఒత్తితే గట్టిగానే ఉంటుంది. తాలు శాతం తక్కువే, నాకేం పెద్ద తగలేదు తాలు శాతం. ఐదు క్వింటాలు కోసాను, నా ఐదు క్వింటాలలో తాలు తక్కువే ఉన్నాయి, ఒక పదిహేను లేదా పది కేజీలు, అంతకు మించి ఎక్కువ రావు తాలు. ఈ విత్తనం నాకు బాగానే ఉంది. నేను స్వస్తిక్ తేజ ఎకరం పొలం వేసానన్న, ఐదు క్వింటాలు కోసాను, ముప్పై ఐదు క్వింటాలు నలభై క్వింటాలు కోత దిగిద్ది. నేను మళ్ళీ మూడోసారి వేయడానికి నేను బుక్ చేసుకుంటున్నాను. సంతోషమేనా? రైతులందరూ వేసుకోవచ్చు అన్న, హండ్రెడ్ పర్సెంట్. కాయ జంపు జంపు బాగానే ఉంది స్వస్తిక్. ఏ తెగులు దగ్గర రానిదు, గ్రోత్ బాగా వస్తుంది, సేదలు ఎక్కువ కూడా పట్టు, ఎమ్మనే మన బుట్టాలు వస్తుంది మన తోట. నల్లి నల్లి అనేది తొందరగా రాదన్న మన దాంట్లోకి. ఏ మందు కొట్టినా ఒకటి లేదా రెండు రోజుల్లోనే మన రిజల్ట్ చూపిస్తుంది మన స్వస్తిక్ తేజ. నేను చెప్పిన మీరు నమ్మరు కాబట్టి మీరు కూడా వేస్తే బాగుంటుంది. దారిని పోయి వాళ్ళు చాలా మంది చూశారు, నువ్వు చేసింది నాలుగు శాతాలు, నాలుగు శాతాలకి ఏందిరా శుభ్రంగా గెనాలు వేసావన్నారు. మామూలుగా అయితే ఇంకో శాత పట్టిద్ది. నాకు ఈ నాలుగు శాతాలు చేద్దాం అనుకున్నాను, నీళ్ళు కట్టుకున్నాను. నాకు ఇప్పుడు కోత కోసాను. ఊరు అందరికాడికి ముందేశారు పై తోటలు, వాళ్ళు ఇంతవరకు ఇంకా కాయకోలేదు. నేను కోసాను, కాయన అది కళ్ళం మీద ఉంది. నేను ఒకరికిద్దరికి చెప్పాను, వాళ్ళు నమ్మలేదు. ఏముందిలే పిల్లోళ్ళు అనుకున్నారు.
కాకపోతే నాకు తెలుసు, నా మీద నాకు నమ్మకం ఉంది, డిపెండ్ అయి ఉన్నాను కాబట్టి నాకు బాగానే రిజల్ట్ చూపించింది. నా నాకు ఎవరినైనా నన్ను అడిగితే నేను స్వస్తికే మంచి చెబుతాను, అంత నమ్మకం ఉంది నాకు ఈ స్వస్తికి మీద. రైతులందరూ వేసుకోవచ్చు.
Swastik Teja.